హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు బీరకాయ చట్నీ చేద్దామండి. బీరకాయ పచ్చిమిర్చి వేసి, ఎందుకంటే రెగ్యులర్గా మనం కర్రీస్ ఎట్లాగో చేస్తాము, కొద్దిగా చట్నీ చేస్తే డిఫరెంట్గా ఉంటుంది. చపాతీ ఇడ్లీలకు కూడా బాగుంటుందండి. చూడండి ఎలా చేయాలో. హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నానండి. పొట్టు తీసి నీట్గా దోసకాయ పొట్టు తీసినట్టు తీయాలండి. తీసి కడిగి పక్క పెట్టానండి. ఇప్పుడు ఇవి ముక్కల్లాగా చేద్దాం, చిన్న చిన్న ముక్కలుగా. చూడండి చేసినాను. ఇవి పెద్ద సైజ్ చేసినా మగ్గుతాయండి, ఎందుకంటే ఇందులో వాటర్ ఉంటాయి కదా, మంచిగా మగ్గుతాయి. ఇప్పుడు పచ్చిమిర్చి తీసుకున్నానండి 10 గల్లా. పచ్చిమిర్చి ఆయిల్ వేసి వేయించాలి. చిన్న మంట మీద వేపితే బాగా వస్తుందండి పచ్చిమిర్చి అయినా ఏదైనా, వేగడం కూడా బాగా వేగుతుంది. చూడండి పచ్చిమిర్చి వేగింది. ఇప్పుడు కరివేపాకు వేద్దామండి. 4 రెబ్బల కరివేపాకు. పచ్చళ్ళు అంటేనే కరివేపాకుతో వస్తుందండి. జీలకర్ర మెంతులు కరివేపాకు ఇవి ఉంటేనే ఆ పచ్చళ్ళకు టేస్ట్. ఏ పచ్చళ్ళకైనా ఇది ఫస్ట్ వేసుకోండి మర్చిపోకుండా. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, కొద్ది పచ్చివాసన రాకుండా కొద్దిసేపు వేపాలండి. ఇప్పుడు ఒక ఎల్లిగడ్డ వేద్దామండి. చిన్న మంట మీద ఒక 2 మినిట్స్ మంచిగా మగ్గనివ్వాలి. మనం ఇప్పుడు ఈ చట్నీ తాలింపు వేయకున్నా పర్వాలేదండి, ఎందుకంటే మనం అన్ని ఐటమ్స్ ఇందులోనే వేస్తున్నాం కాబట్టి తాలింపు లేకున్నా కూడా తినొచ్చు. ఒక స్పూన్ ఆవాలండి. ఆవాలు వేస్తే ఆ టేస్టే వేరండి. చూడండి మ్యాక్సిమం మగ్గిందండి. ఇప్పుడు ఇవి పక్కా పెట్టి బీరకాయలు కూడా వేపుదామండి ఇట్లానే ఆయిల్లో. చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఎవరైనా అండి, డయాబెటిక్ పేషెంట్స్ అయినా, థైరాయిడ్ పేషెంట్స్కైనా, బాలెంతకైనా, ప్రెగ్నెంట్ లేడీకైనా బీరకాయ చాలా హెల్దీ ఫుడ్ అండి. చాలా చాలా హెల్దీ ఫుడ్. ఎందుకంటే ఇది వాటర్ లెవెల్ ఉంటుంది కదా బాగా, సొరకాయ అనంగా బీరకాయ అనంగా తింటే ఏ ప్రాబ్లమ్స్ రావండి. ఇంకా బీరకాయ కర్రీ డైలీ తిన్నా షుగర్ పేషెంట్లకు షుగర్ కంట్రోల్లో ఉంటుందండి. ఒక స్పూను సాల్ట్ అండి, కల్లుప్పు. మనం ఎందుకంటే ఇప్పుడు ముక్కకు పడితే అది సాల్ట్ అనేది మంచిగా వస్తుంది ముక్కకు. ఒక స్పూన్ పసుపు, ఒక 4 రెబ్బల చింతపండు. ఇది ఇప్పుడు చిన్న మంట మీద కొద్దిసేపు మగ్గనిద్దాం.
చూడండి వాటర్ వచ్చింది. ఈ వాటర్ అయిపోయిందాక మగ్గితే చాలండి, మనకి ఎమ్మటే అర్థమైపోతుంది. ఏ కర్రీస్ అయినా వాటర్ వస్తే వాటర్ అయిపోయిందాక ఉంచితే కర్రీ కూడా అయినట్టేనండి. చికెన్ అయినా మటన్ అయినా ఏ కర్రీస్ అయినా మామూలు నాన్ వెజ్ అయినా సరే మనకు ఇందులో వాటర్ వస్తాయి చూడండి. వాటర్ అంతా గుంజుకుపోయింది అనుకోండి, ఇక కర్రీ ఉడికినట్టే. ఇప్పుడు దంచుదామండి. రోటి పచ్చడి కదా, మన స్పెషల్ రోటి పచ్చడే కదా. ఫస్ట్ పచ్చిమిర్చి ఏంపాం కదా, అవి దంపుదామండి ఫస్ట్. చూడండి దనిగింది, మంచిగా మెత్తగా అయింది చూడండి. ఇప్పుడు మిక్సీలో కూడా వేయొచ్చు కదండి, మిక్సీలో వేస్తే సేమ్ గంధమైనట్టు అయిద్దండి, దాని టేస్ట్ అంతా పోతుంది. ఇప్పుడు అది తీసి పక్క పెట్టేసి బీరకాయ వేద్దామండి. ఇక బీరకాయ దంచుతున్నా చూడండి.
మళ్ళీ చూద్దాం లేరా.
పచ్చడి మొత్తం మెదిగింది చూడండి. పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసి దంచేద్దామండి ఇప్పుడు, ఎందుకంటే బీరకాయ దనిగినాక వేస్తేనే బాగుంటుందండి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేసాను చూడండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి పచ్చడి. రోటి పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరు. చూడండి ఎలా ఉన్నదో. ఇప్పుడు మనం అందులోనే అన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు వీటికి తాలింపు కూడా అవసరం లేదండి. మీలో రోటి పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టమో ఒక్కసారి మెసేజ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, subscribe plz. ఎంతమందికి ఇష్టమో మీరే చెప్పాలి. మీ మెసేజ్లా మీ లైక్స్లనే మాకు తెలిసిపోతుంది ఎంతమందికి ఇష్టం అనేది. మేమైతే చాలా ఇష్టపడతాం. Bye friends.